ఆదిమధ్యాంతరహిత సహితానేక దివ్యావతారస్య దేవదేవోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామి కైంకర్యరూపే సమర్పణమస్తు.
చేమలు పెద్ద పెద్ద బండరాళ్ళు ఇవే ఉన్నాయి. మరి స్వామివారు విశ్రాంతి తీసుకుందామనుకోని ఒక పెద్ద శిల అంటే ఒక రాయి పైన కూర్చున్నారు. కూర్చున్న వెంటనే ఈ నడిచినటువంటి అలసట అంతా కూడా తీరిపోయి ఎంతో తెలియని అనుభూతి ఆనందం కలిగి ఇక్కడ ఉన్నటువంటి రాయి దీవించారట స్వామి. ఏమని? భవిష్యసి మహాత్మాత్వం భక్తో గిరిరూపధృత్. ఓ రాయి రూపంలో ఉండేటువంటి జీవమా రాబోయే కాలంలో గొప్ప భక్తుడు జన్మించుగా అని ఇక్కడ ఉన్నటువంటి రాయిని దీవించి స్వామి మరలా పర్ణశాలకు వెళ్ళారు. దాని తర్వాత మన కథ అంతా తెలుసు, పర్ణశాలలో ఏం జరిగిందో, మాయలేడి రావడం, సీతాహరణం జరగడం, అలాగే లంకకు వెళ్ళి రావణాసురుని సంహరించి మరలా అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడై రాజపరిపాలన చేశాడు స్వామి. అక్కడికి రామావతార ఘట్టం ముగిసింది. తర్వాత కాలంలో మేరువు అతని భార్య అనేటువంటి ఇద్దరు దంపతులు బ్రహ్మదేవుడికి తపస్సు చేశారు. స్వామి, మాకు కీర్తి ప్రతిష్టలు, ఆస్తులు, అంతస్తులు అన్నీ ఉన్నాయి, కానీ పుత్ర సంతానం మటుకు లేదు. కాబట్టి మీరు మాకు వెంటనే ఒక సుపుత్రుణ్ణి మీరు అనుగ్రహించాలి అని బ్రహ్మని ప్రార్థించగా బ్రహ్మ తథాస్తు అన్నారు. అంటే వీరి పుత్రుడితో పాటు ఆ యొక్క పుత్రుడి యొక్క గుణగణాలు కూడా ఎలా ఉండాలి అనేటువంటి వీరే కోరుతున్నారు. ఏమిటా గుణగణాలు అంటే రామభక్తీక శరణం రామాంచన పరం సదా కుల సంరక్షణార్థాయ దేహి పుత్ర మకల్మషం. ఆ పుట్టేటువంటి పిల్లవాడు ఎలా ఉండాలి అంటే నిరంతరము కూడా రాముణ్ణే ధ్యానిస్తూ ఉండాలి. వాడి యొక్క మనస్సు నిరంతరం రాముడి పాదాలనే సంచరిస్తూ ఉండాలి.
అలాగే మాకు ఏదైతే గొప్పనైనటువంటి వంశం ఉందో ఈ యొక్క వంశాన్ని ఉద్ధరించేటువంటి వాడు కావాలి. ఎటువంటి గొప్పనైనటువంటి లక్షణాలు కలిగినటువంటి ఒక సుపుత్రుణ్ణి మీరు మాకు ప్రసాదించండి అని బ్రహ్మని ప్రార్థించగా కాలక్రమేణా వీరికి ఒక కుమారుడు జన్మిస్తే ఆ కుమారుడికి భద్ర అని నామకరణం చేశారు. మరి ఈ భద్రుడు ఎవరో కాదు, ఇందాక రామచంద్రమూర్తి వచ్చి ఇక్కడ ఒక రాయిని దీవించడం చెప్పుకున్నాం కదా. ఈ రాయి రూపంలో ఉండేటువంటి జీవమే బ్రహ్మవర ప్రభావంగా మేరు దంపతులకు భద్రుడిగా జన్మించాడు. ఈ భద్రుడికి నారద మహర్షి వచ్చి తారక మంత్రాన్ని ఉపదేశం చేస్తే ఆ పిల్లవాడి దండకారణ్యంలోకి వచ్చి ఆ యొక్క తారక మంత్రాన్ని జపిస్తున్నాట. ఆ జపమే కొంతకాలానికి ఒక పెద్ద తపస్సుగా మారింది. మరి ఎంతకాలం భద్రుడు తపస్సు చేశాడు అంటే ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదట, సుమారు కొన్ని వేల సంవత్సరాల పాటు భద్రుడు తపస్సు చేశాడట. ఆ యొక్క భద్రుడి యొక్క తపస్సుకి ఆనందం చెందినటువంటి శ్రీమన్నారాయణుడు రాముడిగా, అలాగే లక్ష్మీదేవి సీతగా, ఆదిశేషుడు లక్ష్మణుడిగా మారి ఇక్కడికి వచ్చాడు. ఆయన భద్రని యొక్క తపస్సుకు నేనెంతో సంతుష్టున్నయ్యాను, మరి నీకేమైనా వరం కావాలంటే కోరుకో అనంగానే, స్వామి నాకు ఇప్పుడు మీరు ఏ రూపాన్ని అయితే దర్శనమిచ్చారో ఇదే రూపాన్ని శాశ్వతంగా నా శిరస్సు పైన దాల్చండి అని భద్రుడు కోరుకున్నాడు. మరి ఇక్కడ శాశ్వతం అంటే మనం ఏమనుకుంటాము? శాశ్వతం అంటే మన యొక్క ఆయుష్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకే శాశ్వతం అని అనుకుంటాం. కానీ ఇక్కడ శాశ్వతం అనేటువంటి పదానికి అది వర్తించదు అంటారు. ఏమిటి మరి ఇక్కడ శాశ్వతం అంటే, ఆకాశంలో సూర్యచంద్రులు ఎంతవరకు అయితే ఉంటారో, ఈ యొక్క భూమండలం ఎంతవరకు అయితే ఉంటుందో, ఈ యొక్క నదులు పర్వతాలు సముద్రాలు ఎంతవరకు అయితే ఉంటాయో అంతవరకు కూడా నీవు నా శిరస్సు ఎందే ఉండాలి అనేటువంటి అర్థం ఇక్కడ గోచరిస్తుంది అంటారు. అలా కోరుకున్న తర్వాత అప్పుడు స్వామివారు తథాస్తు అన్నారు. వెంటనే భద్రుడు పెద్ద అచలంగా మారాడు. అచలం అంటే మనకి సంస్కృతంలో కొండ అని అర్థం. ఆ యొక్క భద్రుడి శిరస్సు పైన స్వామివారు ఆవిర్భవించారు కాబట్టి ఈ క్షేత్రానికి bhadrachalam అని పేరు వచ్చింది. అంటే భద్రుడు అనేటువంటి మహర్షి శిరస్సు పైన స్వామివారు ఉన్నారు కాబట్టి bhadrachalam. మరి ఇలా వెలిసినటువంటి స్వామిని ఎంతో మంది మహనీయులు సేవించారు. నారద మహర్షి, శంకరాచార్యులు వారు, తిరుమంగయాలు వారు, ఇటువంటి మహనీయులు సేవించిన తర్వాత పోకల దమ్మక్క అనేటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆటవిక స్త్రీకి స్వామివారి కలలో కనబడడం, నేను పలానా కొండపైన ఉన్నాను, నీవు వచ్చి నన్ను ఆరాధించు అని ఆవిడ కలలో కనపడి చెప్పడం, వెంటనే ఆవిడ ఇక్కడికి వచ్చి స్వామివారిని చూసి తాటాకులలో పందిరి వేసి తాటిపళ్ళ నైవేద్యం పెట్టి ఆరాధిస్తూ ఉండేటువంటి సమయంలో పాల్వంచాకు తహసీల్దార్గా పనిచేస్తున్నటువంటి కంచర్ల గోపన్న గారు అంటే భక్త రామదాస్ గారిని కలిసింది. స్వామి ఫలానా చోట ఫలానా రామచంద్రమూర్తి ఉన్నారు, పైగా విశేషమైనటువంటి రూపంలో ఉన్నారు, కాబట్టి తక్షణమే వారికి ఆలయ నిర్మాణం చేయాలి అని రామదాస్ గారిని ప్రార్థించగా రామదాస్ గారు అక్కడి నుండి ఇక్కడికి వచ్చి నేను ఇప్పుడు మీకు ఏదైతే వృత్తాంతం చెప్పానో అంటే స్వామివారు ఎలా ఆవిర్భవించారో అనేటువంటి ఘట్టాన్నంతా కూడా రామదాస్ గారు కూడా తెలుసుకొని ఆలయ నిర్మాణంతో పాటు ఎన్నో విధమైన ఆభరణాలు చేయించారు. అంటే మంగళసూత్రము, కలిగితోరాయి, చింతాక పథకము, ఇటువంటి ఎన్నెన్నో విధమైన ఆభరణాలు చేయించారు. ఎన్నో గొప్ప గొప్ప కీర్తనలు, అదిగో భద్రాద్రి గౌతమ్ ఇదిగో చూడండి అంటూ ఇలా ఎన్నో గొప్ప గొప్ప కీర్తనలు రచిస్తున్నటువంటి సమయంలో విధివశాత్తు రామదాస్ గారు జైలు శిక్ష కూడా అనుభవించారు. మరి ఎంతకాలం ఉన్నారు రామదాస్ గారు జైల్లో అంటే సుమారు 12 ఏళ్ల పాటు రామదాస్ గారు జైలు శిక్ష అనుభవించారు. మరి అంతటి జైల్లో ఉన్నప్పటికీ కూడా స్వామిని విడిచిపెట్టారా అంటే ఇంకా దృఢమైనటువంటి భక్తితో ఆరాధించడం వలన 12 ఏళ్ల తర్వాత రామోజీ లక్ష్మోజీ అనేటువంటి వేషంలో వెళ్ళి రామలక్ష్మణులు ఇద్దరు కూడా తానీషా గారికి రామదాస్ గారు ఎంతైతే ధనం కట్టాలో దానికి రెట్టింపు ధనం ఇచ్చి తన యొక్క భక్తుడైనటువంటి రామదాస్ గారిని చెరసాలలో విముక్తులు చేశారు. కాలక్రమేణా స్వామివారు ఐక్యమైన రామదాస్ గారు. వారి తర్వాత వీరి తర్వాత తూమ నరసింహదాస్ గారు అనేటువంటి మరొక మహనీయులు రావడం, వారు సుప్రభాతం దగ్గర నుండి పవలింపు సేవ వరకు కూడా దశవిధ ఉత్సవాలు అంటే 10 రకాల ఉత్సవాలు ఏర్పాటు చేశారు. అందుకే మన క్షేత్ర మాహాత్మ్యంలో చెప్పబడుతుంది. మనం భద్రాచల క్షేత్రానికి వస్తే కనీసం 3 రాత్రులన్నా మనం ఇక్కడ ఉండాలి అంటారు. మరి 3 రాత్రులు మనకు కుదరనటువంటి వారు కనీసం ఒక రాత్రన్నా ఇక్కడ ఉండాలి అంటారు. అంటే ఒక రోజునైనా ఇక్కడ ఉండాలి అంటారు. మరి ఈ ఒక్క రోజులో మనం ఏం చేయాలి అంటే దానికి కూడా చెబుతుంది క్షేత్ర మాహాత్మ్యం. ఈ ఒక్క రోజులో ఏవైనా విశేషమైనటువంటి 3 ఉత్సవాలు చూడాలి, అలాగే 3 ప్రధానమైనటువంటి కార్యక్రమాలు చేయాలి అన్నారు. అందులో మొట్టమొదటి కార్యక్రమం సాలగ్రామదానం చేయాలి అన్నారు. ఎవరైతే సాలగ్రామదానం చేస్తారో ఈ యొక్క క్షేత్రంలో ఆ యొక్క చేసినటువంటి వారి యొక్క పితృదేవతలు అందరూ కూడా ఉత్తమ గతులు కలిగి వారి యొక్క వంశము అభివృద్ధి చెందుతుంది అన్నారు. అందుకే సాలగ్రామదానం చాలా విశేషంగా చెప్పబడింది ఇక్కడ. అలాగే రెండవది అన్నదానము. ఇది మనం కాశీ క్షేత్రంలో 1000 మందికి అన్నదానం చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో భద్రాచలంలో ఒక భక్తుడికి అన్నదానం చేస్తే అంత పుణ్యం లభిస్తుందట. అందుకే రెండవది అన్నదానం చెప్పబడింది. ఇక మూడవది ఇది కొంచెం మనం కఠినంగా ఉండేటువంటిది. అంటే మనం ఎప్పుడూ భద్రాచల క్షేత్రానికి వస్తే పైగా ముందు రోజు కానీ మరుసటి రోజు కానీ పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తే ఆ యొక్క చేసినటువంటి దంపతులకు అశ్వమేధ యాగం చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుందట. మనం సాధారణంగా ఇంట్లో దీపారాధన చేయాలంటేనే చాలా కష్టం కదా. అలాంటిది మన అశ్వమేధయాగ మనం ఇత్యాది కార్యక్రమాలు మనం చేయగలుగుతామా జీవితంలో? చేయలేం కదా. కనీసం వాటి యొక్క పుణ్య ఫలం మనం దక్కాలి అంటే ఇటువంటి గొప్పనైనటువంటి క్షేత్రంలో ఈ కార్యక్రమాలు మనం చేసుకుంటే దీనివల్ల రెండు ఉపయోగాలు ఉంటాయి. ఏమిటి అంటే భూలోకంలో మనం జీవించి ఉన్నంత వరకు కూడా మనకు శుభమే జరుగుతూ ఉంటుంది. మనం ఊర్ధ్వలోకానికి వెళ్ళినా కూడా అక్కడ కూడా మనకు శుభమే జరుగుతుంది. అంటే ఇహ పర సాధనము అంటారు కదా. ఈ ఇటువంటి గొప్పనైనటువంటి క్షేత్రంలో ఇలా చేసుకుంటూ ఉంటే దాని యొక్క ఫలితము వాటంతట అవే పెరుగుతాయి అంటారు. అంటే పాపపుణ్యాలు ఇటువంటి గొప్పనైనటువంటి క్షేత్రంలో ఏది చేసినా విశేషమైన ఫలితం లభిస్తుంది అంటారు. అంటే పుణ్యం చేసినా కోటి రేట్లు పెరుగుతుంది, పాపం చేసినా కోటి రేట్లు పెరుగుతుంది. మరి మనం పాపం ఎందుకు చేస్తాము అంటే ఇంతసేపు మనం కూర్చున్నాం కాబట్టి మన యొక్క మనస్సు రెండింటి వైపు పరిగెడుతూ ఉంటుంది. ఏమిటి ఆ రెండు అంటే ఒకటి నిద్ర, రెండు ఆహారము. ఈ నిద్ర ఆహారానికి మనసు పరిగెడుతూ ఉంటే ఇది దేనికి సంకేతము? తమో గుణానికి సంకేతం కదా.
శంకదండోదానం మేఘశ్యాం సుమణమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేద్దేవం ద్విజదలయం సూత్రాద్యాపరాధం యస్య దూరవక్రాద్యా పారిషద్యా పవిదారోక్షాన్ సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. కుంకుమాది పర్ణద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పాన్ని సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. దీపం చ సందర్శయామి. ఓం జితందే దక్షిణతో వృషభయ ద్రవ్యః ఇంద్రోదయాది రవరాజయాతాసి రాజో రాజసురాజయాదే. ఓం ముదీతిష్టజాతవేదో భద్రందర మమ పశుశమఖ్యమావహ జీవనం జవిషో విజ భద్రాద్రిరామ గోవింద గోరాజవనాంగాయ జగత్పూజవేతాస పురాజితాన్ పద్మాసన సంయుక్తాన్ కిరీటినేన మహామణికుండలాన్ మేఘశ్యామాన్ కర్వక్రాన్ మహాకాయ నిర్విఘ్న నిత్యమంత్ర విశుద్ధాత్మేన బ్రహ్మజ్ఞాన పరాయణాయ నమః. సర్వశాస్త్రార్థ సర్వాభీష్టఫలప్రదాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. యథా భాగ్యన సఫల నైవేద్యం సమర్పయామి. ఓం ప్రోక్ష్య ప్రరిక్ష్య నివేద్య ఓం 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 హం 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 ఇదమిదమిదం గృహాణ స్వాహ. మధ్యే మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. తాంబూలం సమర్పయామి. సువర్ణ దివ్య మంత్ర నమస్కారాన్ని సమర్పయామి. ఓం విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నః శాంతః ప్రచోదయాత్. అరయ ధ్యాన వాహన షోడశోపచార పూజాయ భగవాన్ శ్రీ విశ్వక్సేనః సుప్రీతః సుప్రసన్నః వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో మహాంతో అనుగుణంతో విశ్వక్సేన ప్రసాదం చ శిరసా ధారయ శ్రీ విద్యాధైర్యవైజ్ఞానత్వ ఆసనం చరేత్. ఓం యజ్ఞేన యజ్ఞమయ్యంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తే హనాకం మహిమానసజంతే యత్ర పూర్వే సాధ్యా సంతు దేవాః ఉత్సవ శోభనార్థం జపనరాతి చేతిలో ఉంచుకోండి. స్వామివారికి అమ్మవారికి కంకణ ధారణ పూర్తయిన వెంటనే ఉభయదాతలందరికీ కూడా కంకణాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ముందుగా అమ్మవారి యొక్క నడుముకు యోక్త్రబంధన కార్యక్రమం. ధ్రువందే రాజాయ మంత్రేణ సీతా మహాలక్ష్మీ దేవ్యాః కటిస్థానే యోక్త్రబంధనం కృత్వా తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. యోక్త్రధారణ ముహూర్తస్సు ముహూర్తోస్మితి భవంతో మహాంతో అనుగృహంతో ముహూర్తోస్తు. స్వామివారికి అమ్మవారి కంకణ ధారణ జరుగుతున్నది. యదంతే మంత్రేణ భగవంతక్షిణహస్తే కౌతుకబంధనం కృత్వా సుమంగళే మంత్రేణ సీతా మహాలక్ష్మీదేవ్యాః వామకరం కౌతుకేన బద్ధ్వా ఓం విలందో దక్షిణతో భవయేర్హవ్యः ఇంద్రోదయాదరపరాజయాదాసు రాజో రాజసురాజయాతి. ఓం సుమంగళే రియం వధూరిమాగుం సమేత పశ్యత సౌభాగ్యవసీ భద్వాయాధార్థం ఇతరేతర కౌతుకధారణ ముహూర్త సుముహూర్తోస్మితే భవంతో మహాంతో న గృహంతో కౌతుకధారణ ముహూర్త సుముహూర్తోస్తు. ఇదమర్ఘ్యం సమర్పయామి, ఇదం పాద్యం సమర్పయామి, ఇదమాచమ్యం సమర్పయామి. తద్విష్ణోరేమంత్రేణ యజ్ఞోపవేదధారణం కరిష్యే. ఓం తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయः దివేవ చక్షురాదం తద్విప్రాసో విపన్యవో జాగృవాం సస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం. అలంకరణార్థం సువర్ణ యజ్ఞోపవేధారణం కరిష్యే. స్వామివారి నమస్కారం చేసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేరి సహజం పురస్తాదు ఆయుష్యమగ్రం ప్రజం చ భద్రం యజ్ఞోపవీతం పరమస్తేజః సువర్ణ యజ్ఞోపవేధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
మగవారి దృష్టి నుంచి ఆడవారి దృష్టి తీసుకోవాలి. ఆడవారి నుంచి వాకింగ్ తీసి డ్రా చేసుకోవాల్సింది కోరుతున్నాము.
ఓం శ్రీం శ్రీయే నమః. ఓం అమృతోద్భవాయే నమః. ఓం కమలాయే నమః. ఓం చంద్రశోభిన్యే నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం వరారోహాయే నమః. ఓం హరిప్రియాయే నమః. ఓం శారణ్యే నమః. ఓం దేవదేవికాయే నమః. ఓం మహాలక్ష్మీదేవ్యే నమః. లోకసుందర్యే నమః. సర్వాభీష్టప్రదాయే నమః. ఓం శ్రీదేవ్యే నమః. ఓం భూదేవ్యే నమః. నీలాదేవ్యే నమః. ఓం గరుడాయ నమః. విశ్వక్సేనాయ శ్రీ పరాంకుశాయ నమః. శ్రీ పరకాలాయ నమః. శ్రీమతే
మంగళగోపరేకం శ్రీ రంగరాజమహిషీం శిరసాశ్రయామః. లక్ష్మీరమణ గోవింద. ఓం.